చిన్న పాట్లోంచి నేనైతే ఇంత కొత్తిమీర Harvest చేసుకున్నానండి. కొత్తిమీర చూడండి ఎంత బాగా పెరిగిందో. కొత్తిమీర అందరూ పెంచుతున్నారు, చాలా బాగా పెంచుతున్నారు. కానీ ఇది ఎందులో పెరిగిందో అదే విశేషం అండి. మీకు అదే వీడియోలో చూపిస్తాను. ఇంత చిన్న పాట్లో కూడా ఎంత బాగా వచ్చింది అనేది. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇంతకీ చూపిస్తున్నాను. ఇది మిక్సీ జార్ అండి, గుర్తుపట్టారా? అయితే చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ మిక్సీ జార్ కదా, ఈ మిక్సీ జార్కి హోల్ ఎలా చేశారు, వాటరింగ్ ఎలా చేస్తారు అనేది ఫస్ట్ డౌట్ అండి. అది ఎలాగో చెప్తాను. ఇదిగోండి, ఇది పాడైపోయిన తర్వాత ఇది వేరే తెప్పించాను. ఇది మీడియం సైజు మిక్సీ జార్ అండి. దీనికి కనిపిస్తుంది కదా బ్లేడు, ఆ బ్లేడు తీసేసి చూస్తే మనకి అక్కడ సాఫ్ట్ ఉంటుంది లోపల, ఆ సాఫ్ట్ కూడా తీసేయాలి. అప్పుడు మనకి హోల్ అనేది ఉంటుంది. దీనికి మనం ప్రత్యేకంగా హోల్ ఏం వేయక్కర్లేదు. కింద ఉన్న ఫ్లవర్ కూడా ఇదిగోండి, ఈ ఫ్లవర్ కూడా తీసేస్తే సరిపోతుంది అనమాట. ఈ జార్ పాడైంది, అందుకనే నేను పడేయకుండా ఇక ఇలా చేశాను. కానీ ఇంత మంచి గట్టి పాట్ మనకి ఎక్కడ దొరకదు. ఇది మనం మిక్సీ వాడింది కొన్ని సంవత్సరాలే అయితే, మిక్సీ జార్ వాడింది కొన్ని సంవత్సరాలు మాత్రమే. కానీ ఇది మాత్రం పోనే పోదు, ఎన్ని సంవత్సరాలైనా కానీ ఇలాగే ఉంటుంది. నేను అంతకుముందు కూడా కొత్తిమీర వేశాను, చాలా బాగా పెరిగింది. ఇంకా ఇప్పుడు కూడా అంతే చక్కగా పెరిగింది చూడండి. మామూలు కుండీలో ఎంత బాగా పెరుగుతుందో దీంట్లో కూడా అంతే బాగా పెరిగింది. మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది చూడండి. వర్షం వచ్చింది మాకు, దాదాపు ఒక 12 అవర్స్ బాగా కురిసింది. అయినా కానీ ఇదేం పాడవలేదు, కొంచెం అటు ఇటు చిదిరింది అంతే. చూడండి వీటి కాడలు కూడా ఎంత బలంగా ఉన్నాయో. ఇవి నేను పోసుకునేది నోయిడా ధనియాలు. ఇవైతే చాలా బాగా వస్తాయండి. మనం కట్ చేసే కొంది మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇక ఇలాంటి వస్తువులు అంటే మన ఇంట్లో పాడైపోయినటువంటి ఇటువంటి గట్టి వస్తువులు ఇలా మనకి గార్డెన్లో ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చండి. వీటికి పెయింట్ వేసే పని లేదు.
ఇలా గట్టిగా పడి ఉంటాయి, ఎండకి వానకి ఏం పడవు, విరిగిపోయే సమస్య లేదు. ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో మనం చక్కగా gardening అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేసుకొని మనం ఎప్పటికప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం వర్మీ కంపోస్ట్ వేసామంటే మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. అలాగే దీన్ని ఇలాగే పట్టుకెళ్ళి మనం కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి వంటల్లో అవసరమైనప్పుడల్లా దీన్ని వాడుకుంటూ ఉంటే మళ్ళీ ఓ పక్క నుంచి వాడుకుంటూ ఉంటే ఇంకో పక్క నుంచి పెరుగుతూ ఉంటుంది. చాలా త్వరగా పెరుగుతుంది ఈ నోయిడా ధనియాలు అయితే. మనం ఇదే ఒక్కొక్కటి విడిగా వేసామంటే చాలా పెద్ద చెట్టు అయిపోతుంది. ఇప్పుడైతే ఇదంతా హార్వెస్ట్ చేసేస్తాను. చేసేసి దీనికి కొంచెం వర్మీ కంపోస్ట్ ఇస్తాను. ఈ కొత్తిమీర అంతా కూడా తెంచేసుకున్నామంటే మళ్ళీ మనకి పెరుగుతుందండి. మనం కొంచెం దీనికి ఎరువులు ఇస్తే చాలు. నేనైతే లీఫ్ కంపోస్టే ఇస్తాను. మనకి లీఫ్ కంపోస్ట్లో ఇంత చక్కగా పెరుగుతుంది. ఏ ప్లాంట్ పెట్టుకున్నా కానీ మనకి లీఫ్ కంపోస్ట్ వాడుకోవడం వల్ల చాలా బాగా పెరుగుతాయి. ఈ కొత్తిమీరకి ఎక్కువ నీరు అనేది ఎక్కువ లేకుండా చూసుకోవాలి. అలాగే ఎండ కూడా దానికి సరిపడా ఒక 4 అవర్స్ ఎండన్నా ఉండాలండి. ఉంటేనే మనకి చక్కగా పెరుగుతుంది. నీరు ఎక్కువ వేస్తే కుళ్ళిపోతుంది అనమాట. నీడలో ఉంటే మాత్రం సరిగా పెరగదు, సన్నగా పొడవుగా వెళ్ళిపోతుంది అంతే, బలం ఉండదు మనకి మొక్కలు. నేనైతే మొత్తం కట్ చేసేస్తున్నాను. ఒకసారి ఎరువు ఇచ్చేసేసి కొంచెం నీళ్ళు పోసామంటే నీళ్ళు వీటికి చూసుకొని పోసుకోవాలి. ఒక 3 డేస్కి, 2 డేస్కి, 3 డేస్కి చూసుకుంటే మనకి తడి ఉందా లేదా అనేది చూసుకొని పోసుకుంటే మంచిది. వర్షం ఒక 12 అవర్స్ వర్షం పడినా కానీ అస్సలకి ఒక్క మొక్క కూడా పాడవలేదండి. చూడండి, ఇది కనిపిస్తుందా? ఈ స్టెమ్ అయితే ఎంతలా వచ్చిందో.
ఇన్ని మొక్కలు ఉండేసరికి ఇలా వచ్చింది. అంటే సింగిల్గా అయితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. మనం దూర దూరంగా వేసుకున్నామంటే ఇంకా బాగా పెరుగుతాయి. అంటే ఒక్కటే బుషీగా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఈ బాక్స్ నిండా వచ్చేసింది. ఫ్రెష్ మంచి సువాసన వస్తుంది. ఫ్రెష్ కొత్తిమీర అయితే కోసుకున్నాం. ఇంకా దీనికి ఎరువులు ఇద్దాము. నేను ఒకసారి మీకు లీఫ్ కంపోస్ట్ చూపిస్తాను ఎలా ఉందో చూద్దరు కానీ. ఇదిగోండి, నేను తయారు చేసుకున్నాను లీఫ్ కంపోస్టు. ఈ కంపోస్టు తయారు చేసుకునేటప్పుడే కొంచెం కొంచెం గుప్పుడు గుప్పుడు సాయిల్ కూడా యాడ్ చేస్తూ తయారు చేసుకుంటాం. అందుకని ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఎంత నల్లగా ఎంత బాగుందో. అందుకనే ఇంత చిన్న జార్లో కూడా, ఇది మిక్సీ జార్లో, ఈ మిక్సీ జార్లో కూడా ఎంత చక్కగా మనకి పెరిగింది. ఇదైతే నేను ఇప్పుడు కొంచెం ఒక గుప్పుడు గుప్పుడు చుట్టూ కూడా వేసేసి మళ్ళీ మనం కొంచెం వాటర్ ఇచ్చామంటే చాలు, మళ్ళీ మనకి చక్కగా పెరుగుతుంది. ఇలా ఒక 4-5 టైమ్స్ ఉన్న హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం పక్కకు తప్పించేసేసి ఇలా ఇచ్చామంటే సరిపోతుంది. ఇలా వేసేసి దిగిపోతుంది అది. ఇలా మనం చక్కగా మిక్సీ జార్లో కూడా చక్కగా పెంచుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఎంత కొత్తిమీర కోసుకున్నాము చిన్న మిక్సీ జార్ నుంచి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Happy gardening. Bye bye.